కాదు.
అమ్మవారు తల్లి సుశీలరాణికి ఐదు నాలుగు తొమ్మిది నెలల గర్భవతి ఉన్నది. ఓ రామ రామ.
పట్టుకున్నా, భయపడకేం కదా,
అమ్మా దాసులారా, అమ్మమ్మ నేను దాలలేను, అయ్యో అమ్మమ్మ నేను దాలలేను, అయ్యో ఓ అమ్మాయిగా దాలలేనమ్మా, అమ్మమ్మ నేను దాలలేను.
భయపడకు. ఎందుకంటే నీకు పెళ్ళం లేదు, నాకు మొగలు లేడు.
ఇక మీ ఇద్దరు ఒక్కటి కానీ ఇక
చూస్తుంటా నన్ను? ఏ నవ్వుతాను. అబ్బా
అయ్యో ఎంత రంగుల పిండేవమ్మా, అయ్యో ఎంత రంగుల పిండేవమ్మా, నా రొమ్ముకెక్కేనే బొమ్మ, ఎంత రంగుల పిండ ఓయమ్మా.
మా అత్త ఉందా ఈడ? మా అత్త అవు ఓ మనిషి, మా అత్త ఉందా ఈడ?
అయ్యో బాబా గారి పిండేవమ్మా, అయ్యో బాబా గారి పిండేవమ్మా, నా
పక్కల్లాదన్నేన బొమ్మ.
బాబా గారి పిండ ఓయమ్మా.
ఏ వర్షితు చూడు, ఇలా లేచుడు డెలివరీ అయితే ఏమొచ్చు?
రాములో దేవుడో
అస్సలకే భయపడకేం కాదు.
అయ్యో ఇందా ఏదిన పురుషుడమ్మా, అయ్యో ఇందా ఏదిన పురుషుడమ్మా, అయ్యో ఇప్పుడు ఆయనే బొమ్మ, ఇందా ఏదిన పురుషుడు.
వర్షితు
ఓయమ్మా
ఓ వర్షితు, ఇలా పరిస్థితి మంచిగా లేదా చూడు.
పోంది నాన్న, పోంది.
ఏ ఇంకా ఉంటుందా?
అయ్యో ఇంకా పుట్టలేదా?
ఓ రాముల ఓ దేవుడ ఓ దాసే దేవుళ్ళ కన్నా మొక్కురే భగవంతా,
ఏ అప్పటి సందే మొక్కుతున్న దొరసాని నువ్వు ఆపద మొదలు పెట్టిన కాళ్ళే ఇక నేను మొక్కుడు మొదలు పెట్టిన.
ఏమని
తండ్రి కొమరేలు మల్లన్న నీకు కోన్ని కొత్త
పట్నం ఎత్తానాలే
తుపోదు తుపోదు. తండ్రి ఎమలాడ రాజన్న నీకు దున్నపోతున్న ఎత్త.
ఆగో తిర్రమర తల్లి.
సమ్మవ సారవ తల్లి నీకు పట్నం ఎత్త బాంచను.
ఓ రాజముడా ఎత్తు బంగారం ఇవన్నీ
ఎట్లయితే తీరా వాళ్ళ చదువుకుంటారు దొరతనం పెట్టుకోరా గాయంత ఏమంటే వారి అయ్యో
ఏమన్నాడు రాజా? పరిస్థితి నీ పరిస్థితి ఏంటిది?
మంచిగా పట్టుకో. ఏమైందో నీకు సిగ్గైతుందా నోయ్?
అయ్యో రాముల నేనేమి చేతు, అయ్యో రాముల నేనేమి చేతు, శివ దేవుడా నేనెటు పోదు, రాముల
గుంజు అయ్యి గుంజు
నేనేమి చేతు పడేవు మరి.
నాకు నడుములో కలు కలుపువానే, అయ్యో నడుములో కలు కలుపువానే,
ఆ
కలు కలుపువానే, నడుములో కలు కలుపువానే.
మస్తు పెడతావు నువ్వు.
అయ్యో హైదరాబాద్
చాలు పాల పుట్టిన గడియలో బాల
ఏ ఏం వస్తుంది కాదు
నిన్ను కావు జిరుగుల వర్షం కలస పురుష పట్టావగలు అక్కడ మన జల్లు జల్లు నారాయణ పట్టేనా, జల్లు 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 నారాయణ పట్టేనా.
మంచిగా పట్టుకో. జల్లు జల్లు నారాయణ పట్టేనా.
సుశీల రాని కడుపు లోపల ఆగో సక్కదనాల బిడ్డ పుట్టింది. ఓ తల్లులారా.
వర్షితు నువ్వు మత్తు డాక్టర్వా పిల్లల డాక్టర్వా?
ఏ మత్తు డాక్టర్ ఆయన.
మత్తు డాక్టరా? మరి మత్తు ఇంజక్షన్ ఇచ్చిండు ఇప్పుడు దొరసానికి
ఓ ఆయన దగ్గర రెండు బుడ్లు ఉన్నాయి, ఒక సూది ఉన్నది.
రెండు బుడ్లా?
కాదే కాదే.
అంతేనా?
సూది సూది గుడ్లు
మత్తు ఇంజక్షన్ ఇస్తేనే డెలివరీ అయింది ఇప్పుడు ఆమె.
ఒక డెక్సోనా
ఓ రాములు నిన్న నార్మల్ డెలివరీ అయింది అనుకుంటాను.
ఓ నార్మల్ కాదే, పొలంలో అయింది.
మరి నా కొంగు ఉంచుతావా పోగొడతావా? ఇక ఇడువు
ఆగు, నీతో పని ఉన్నది ఇట్లా.
వర్షితు, వర్షితు నువ్వు భయపడకు.
అయ్యో అయ్యో, ఏం కాదు, ఏమనము.
నేనేమన్నా ఇప్పుడు దొరసాని డెలివరీ అయిందా?
శబాష్. ఎన్నో క్లాస్ చదువుతాను నువ్వు?
ఏ చెప్పలేదే.
సిక్స్తా? మరి ఎందుకు ఎందుకు భయపడతాను మరి?
ఆరా ఆరా సిక్సా?
ఇప్పుడు దొరసాని దొరసాని డెలివరీ అయింది, అయిందా?
అయింది.
కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందా చెక్ చేసి చెప్తే పంపిస్తా.
గట్టిగా గట్టిగా
అలా కింద రావద్దా?
బిడ్డ
వెరీ గుడ్. గీంతదానికి ఎందుకు మెల్కెల్ తిరుగుతుంది? అగో కన్న తల్లి సుశీల రాని కడుపు లోపల చక్కదనాల బిడ్డ పుట్టింది. ఓ తల్లులను మంచిగా పుట్టిన ఆడవిళ్ళను చేతుల్లో పట్టుకున్నారు. వంపుల్ల కాడ కొళ్ళు ఉంటదవి. పులువైలు కొమ్మలు తీసుకొని వచ్చి పుట్టు మైలలు తీసి తల్లి మైల బాబాల పుల్ పిల్ల మైల బాబాల నాని ముందుగాలు తల్లికి స్నానం పోసి తర్వాత బిడ్డకు స్నానాలు వస్తున్నారు గాదా శివన్లు. స్నానం పోసే వరకు ఆ బిడ్డ కలికి కలికోలు మెరుస్తున్నదాట. కళ్ళు కలవరేకలు బొమ్మలు సింగిడీలు పెదవులు వాడిపోయిన దొండ బల్ల రీతున్నాయి, వెంట్రుకలు నల్ల తుమ్మెదలున్నాయట. మరి అందుకొరకే అంటారు ఈ కథకాడ కూర్చున్న తల్లులాల తండ్రులాల, పంచపౌడంపు తీగ బంగారు శాయ కరకర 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 పొద్దు ఒడవంగా తల్లి కడుపులకెళ్ళి ఎవలైతే బయట పెడతారో వాళ్ళ ముఖాలన్నీ మా వర్షితు లెక్కనే నిండు తేజస్సు ఉంటాయట.
ఒడువంగా
నింప
ఇక తెల్లందాక రాత్రి కరెంటు వేనాక పుట్టినోళ్ళ మోకాలుల్లో అవి ఎప్పటికి మబ్బు మబ్బే పాడు పడతాయి.
రాక త్రీ ఫోర్ ఫైవ్
రాత్రి పుట్టినోళ్ళు కథకాడికి రానే రారు. దబ్బన మంది బాధ గిట్టచ్చి కూకున్నారనుకో, పదిన్నర పదకొండు కాకముందుకే కూకున్న కన్ని కూరికి కూరికి ఇక నిద్ర వచ్చినాక తెచ్చిన సంచి బంతలు సంకలేసుకొని ఇంటికి పోతారు రాత్రి పుట్టినోళ్ళు. ఇప్పుడు ఈ కథకాడ కూర్చున్న ఈ మందిలా రాత్రి పుట్టినోళ్ళు ఎంత మంది ఉన్నారో ఈ కథ అయిపోయే వరకు వలన ఏర్పాటు చేయొచ్చు.
ఈ సంధిలా ఎంత ఏర్పాటు చేస్తావు?
కథ అయిపోక ముందుకే నిద్రత్తందని ఎవరన్నా వెయ్యిర్రనుకో, గిడగూకున్నకి గుంపులకెళ్ళి ఎవరన్నా లోపల పోయి పండుకున్నారనుకో, ఇక గాల్లే రాత్రి పుట్టినోళ్ళు నా తల్లులాలా.
ఇక ఎవ్వరు పోరుగానైతే
పుట్టిన బిడ్డకు స్నానాలు పోసుకొని మరి దొరసాని చేతుల్లో పెట్టాల. వర్షితు నువ్వు నార్మల్ డెలివరీ చేసి నువ్వు దొరసాని కాబట్టి పిల్లని తీసుకుపోయి తల్లికి అప్పచెప్పదాకా నీ ఇదే బాధ్యత. నిజమేనా?
ఓకే అను పోదాం.
పోదామా?
నువ్వే కొంట పోతావేంది?
ఏ కూర్చోదాం
ఆ పిల్ల నా లవ్వకెయ్యాలే.
ఇద్దాం ఇద్దాం.
మా ఆ లవ్వకిచ్చిన మనకు ఇక మన పని అయిపోతే ఎటో అటు పోదాం పోదామా? రామ రామనే రామ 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 రామనే రామ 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 రామ. ఇక అడగలేదా? ఇక అయ్యో ఎడవత ఉన్నారు రామ రామ భయపడదా వాళ్ళు దొరసాని బేటి గాడ రామ రామ. ఇక దాసల్లో వచ్చినారు రామ రామ. ఇక దాసల్లో వచ్చినారు రామ. ఇక ఏమని మాట అంటారు? ఇక దొరసాని బేటి గచ్చి రామ రామ. వాళ్ళు దొరసాని చూసినారు రామ రామ. అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి దయగల్లా నా తల్లి శమగల్లా నా తల్లి. ఏడుగురు దాసోళ్ళు దొరసాని దగ్గరకు వచ్చి దొరసాని ఏమంటున్నారు ఆ దాసి వాళ్ళు? ఒక మాట అంటే నీ పని అయిపోతుంది ఇక. అమ్మా దొరసాని గారు,
అనవే
అమ్మా దొరసాని, ఆ దొరసాని నీకు బిడ్డ పుట్టింది, కొన్ని పాలి
ఈయనకేనా?
ఆయనకెందుకు ఇస్తుంది? వాళ్ళ బిడ్డకు ఆమె ఇచ్చుకుంటది.
దాసి నాకు బిడ్డ పుట్టిందానే?
అవ్వ నీకు బిడ్డ పుట్టింది, మళ్ళీ పురుడుకు రాయిగా పో.
ఓ
దొరసాని బిడ్డ పుట్టిందవ్వ, ఇక నువ్వు అనుకున్నది సాధించినవు దొరసాని.
ఓ బిడ్డ పుట్టిందా? సాధించిన ఇంట్లో కోరిక మీరిగా.
అవ్వా ఇక మాకేం ఇనామియవా?
అయ్యి ఇప్పుడే నెల రావద్దానే?
ఆ క్రికెట్ ఐపీఎల్ నడుస్తుంది అట, గెలిచినాక ఇస్తుందట. గడ్డి పెట్టిందట.
అగో దొరసాని కడుపు లోపల సక్కదనాల బిడ్డ పుట్టింది. కన్న తల్లి చూసినవా బిడ్డనెత్తుకున్నది వల్ల ఎడమ సంఖ బావ కట్టింది, ఎడమ సనుపాయం ఇచ్చింది. కుడి సంఖ బావ కట్టి కుడి సనుపాయం ఇచ్చింది. మరి నా కొడుకు తోడ నాకు అనుకున్నట్టు వాడి విల్ల పుట్టెనా అని ఏడేడు మేడల్లా తల్లి సుశీల రాని పచ్చిబాలు తల్లి వయ్యబట్టనా పావురంగా బిడను దాగబట్టనా, పచ్చిబాలు తల్లి వయ్యబట్టనా పావురంగా బిడను దాగబట్టనా.
ఓ రామ అయోధ్య రామ. నా బిడ్డో ఓ ముద్దులవా రాముడానే రాముడ రామ ఓ రామ అయోధ్య రామ రామ. కన్న తల్లి వచ్చినవా వంతు వంతు నాడు వారాలు వడగొట్టుకుంటా తల్లికి పిల్లకు స్నానాలు వయ్యంగా. మరి ఆ పుట్టిన ఆడవిళ్లకు అగో ఇరవై ఒక్క దినం నిండా వచ్చింది ఓ తల్లులాలా. మరి ఇరవై ఒక్క దినము నాడు పురుడు వేసి పేరు పెట్టాలను అంటారు. పేరు లేని పిల్లగాళ్ళ ముఖం చూడరాదు. కొడుకు పుట్టిందని చిన్నప్పుడు చింటూ అన్నమనుకో అని పేరు ఎప్పటికి చింటిగాడైతది. బిడ్డ పుట్టిందని చిట్టి అన్నమనుకో ఎప్పుడు
అవుతుంది.
లగ్గమైనాక కూడా చిట్టి అవుతుంది అవలారా. అందుకొరకే నా బిడ్డకు పేరుండాలని అని అగో భార్య భర్తలిద్దరూ బ్రాహ్మణుల పిలిపించి బ్రాహ్మణుల చేతుల్లో ఆడవిల్లను పెట్టిండ్రు ఓ తల్లులాలా. వచ్చిన బ్రాహ్మణయ్య పాలనే తుల్లల్ల పంచాంగం గడిగి గడియలు చూస్తున్నాడు, తిథులు చూస్తున్నాడు వలాల. ఏకచక్రమ భోగితో చక్రియ పండిత, మూడు చక్రియల లోక సంచార, నాలుగు చక్రియ నో పండిత, పాంచక్రియే పరమ పండిత. ఓ బిడ్డ సుశీల రాణి, నీ కడుపు లోపల ఒక్క కొడుకున్నడవా సత్యశీల మహారాజు. ఇవాళ నీకు వాడి పిల్ల పుట్టిందా అని చక్కని కన్నుల్ల సంధ్యారాణి పేరు పెట్టిండ్రు ఓ తల్లులాలో. పేరు పెట్టిన బ్రాహ్మణులకు అవదానం గోదానం ఎండి బంగారం దానవీయంగా ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతున్నారు. గానాడు ఆ తల్లి సుశీల రాణి భర్తను కూర్చుండబెట్టి భర్తకు కడుపు నిండా అన్నం పెట్టింది ఆ కన్న తల్లి. రాజ్యాన రాజు సురేంద్ర మహారాజు ఐదు కమలాల అన్నం తిన్నాడు. ఆ భర్త అన్నం తినిపోయిన తర్వాత భర్త ఎంగిలి కంచాన్ని కళ్ళ చూసింది సుశీల రాణి. అబ్బా, నా భర్త ఎంగిలి నాకెట్ట దొరకాలే, నా భర్త ఎంగిలి భగవంతుని ఎంగిలితోని సమానం అనుకుంటానా అని భర్త తిన్న కంచముల మారన్నం వేసుకొని తింటున్నది సుశీల రాణి. వెనకటి కాలం సత్యకాలం అవలాల వెనకటి తల్లులు చేసుకున్న భర్తకు అన్నం పెట్టినాక అన్నం తినబుద్దాయో తినబుద్ధి కాకనో పిల్ల మీద ప్రేమ చొప్పున్న బుక్కడ అన్నం విడిచి పెట్టిండనుకో, వెనకటి తల్లులు బంగారు తల్లులు. ఆ బుక్కకు మరో బుక్కడంత అన్నం వేసుకొని వెనకటోళ్ళు భర్త ఎంగిలి తిన్నరాట నా తల్లులాలా.
మరి ఇప్పుడు ఏం చేస్తారే?
ఇప్పటోళ్ళు ఎవరన్నా చేసుకున్న మొగనంగిలు తింటారా? చీ లచ్చవా, గానెంగిలు నేను తినన్నా.
ఏమన్నా
వాడు పొద్దుక వరకు నాలుగైదు సిమ్లాలు నవ్వుతాండు, రెండు మూడు అంబార్లు తింటాండు, పండ్లు చూస్తే పసుపు గొమ్ములు అని పళ్ళల్లా పావు కిలో వెళ్తుంది పాస్పాడు వాడ. ఒక్కొక్క నాడు కోట తాగత్తాండు, బెట్లనే పోతాండు. గానంగిల్ని నేనెందుకు తినాలా అని కుక్క కన్నా కుడిదిల్లన్న ఎత్తండ్రు గాని ఇప్పటోళ్ళు భర్త ఎంగిలి తింటలేరు నవ్వలేమో. కన్న తల్లి సుశీల రాణి భర్త తిన్నా కంచములన్న వేసుకొని తిని పట్టు చీరలు ఇంపింది. పొత్తుళ్ళు వరిసి పొత్తుళ్ళ కొనగతనాలు పోసి లాలించి లాలి పాటలెట్ట వాడుతున్నది సుశీల రాణి. జో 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 కుమారి, జో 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 కుమారి, నవనీతలవ కుమారి, జో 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 కుమారి,
కుమారి
జో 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 కుమారి, జో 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 కుమారి, నవనీతలవ కుమారి, జో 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 కుమారి.
కుమారి
పట్టు చీరాలు ఇంపి, పట్టు చీరాలు ఇంపి, పొత్తుళ్ళు వరసినాదా పట్టు చీరాలు ఇంపి.
కుమారి
పడుకోవే కన్న బిడ్డ, పడుకోవే కన్న బిడ్డ, పరుగుల మీద నీవు పడుకోవే కన్న బిడ్డ.
కుమారి
సిలికవే కన్న బిడ్డ, సిలికవే కన్న బిడ్డ, సిలికవు నీవు కాదా, సిలికవే కన్న బిడ్డ.
కుమారి
శ్రీరాముడు గేటి, శ్రీరాముడు గేటి, ఉయ్యాలలు బిడ్డ శ్రీరాముడు గేటి.
కుమారి
రంభవే కన్న బిడ్డ, రంభవే కన్న బిడ్డ, రంభవు నీవు కాదా, రంభవే కన్న బిడ్డ.
కుమారి
రఘురాముడు గేటి, రఘురాముడు గేటి, ఉయ్యాలలోకు బిడ్డ రఘురాముడు గేటి. ఓ హాయమ్మా, ఓ హసి. ధరణియా గోపులపురము, ధరణియా గోపులపురము, దండి చింతల్ల బిడ్డో ధరణియా గోపులపురము. అడబోయినా బిడ్డ, అడబోయినా బిడ్డ, అంగి వారేసినాదా అడబోయినా బిడ్డ. కొండబోయి కోయిలాలు, కొండబోయి కోయిలాలు, మల్లె పెట్టినాయా కొడవోయి కోయిలాలు.
జో జో కుమారి జో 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 కుమారి నవనీతల కుమారి జో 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 కుమారి
కోగిలలు కొమ్మలెక్కే కోగిలలు కొమ్మలెక్కే చిలుకార తమెక్కే కోగిలలు కొమ్మలెక్కే.
జో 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 కుమారి జో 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 కుమారి నవనీతల కుమారి జో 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 కుమారి.
అగో సుశీల రాణి ఇరవై ఒక్క దినము నాడు పట్టు చీరలు ఎంపింది, పొత్తుళ్ళు వరసి బిడ్డకు లాలిపాట జోపాట వాడుకున్నది. తెల్లవారితే ఆనాడు మంగళవారం అవలాల కొడుకూత పొద్దుకులేసింది ఆ తల్లి సుశీల రాణి. తల స్నానం చేసిందవ్వా, కన్న బిడ్డని ఎత్తుకున్నది. రావే నా బిడ్డ సంధ్యవ్వా, నువ్వు ఎంత ముద్దుగున్నావు ఎంత లాయిరున్నావని కన్న బిడ్డకు స్నానాలు పోసి కుడి సంఖ బావ కట్టింది, కుడి సనుపాయం ఇచ్చింది, ఎడమ సంఖ బావ కట్టి ఎడమ సనుపాయం ఇచ్చి అగో కన్న బిడ్డ అలారి కన్నుల్ల నిలిపి నీలారి నిద్రపోతుంటే తొట్టె లోపల ఆ బిడ్డను వంట పెట్టి, నా బిడ్డ వండుకున్నది పశువిల్ల, ఇప్పుడే నేను బుక్కడంత అన్నం తింటనా అని గిద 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 వంటశాలల్లకొచ్చింది ఆ కన్న తల్లి. అవలాల కన్న తల్లి పచ్చి బ్యాలంతరాలు ఇరవై రెండు రోజుల బాలంత వలాల కన్న బిడ్డ చూసినవా పండుకున్న వాళ్ళ నా బిడ్డ లేచనంట నన్ను అన్నం తిననీయదా అని గిదగిద గిదగిద ఉరికచ్చింది. బంగారు పల్లెము లోపలన్నం పెట్టుకొని బుక్క కలిపి నోట్ల పెట్టుకొని పోతుంటే ఆ తొట్టెలున్న కన్న బిడ్డ ఓ దేవుడో,
తొట్టెలున్న కన్న బిడ్డ ఓ దేవుడా,
ఆ తొట్టెలున్న కన్న బిడ్డ ఓ దేవుడా,
ఆ తొట్టెలున్న కన్న బిడ్డ ఓ దేవుడా,
ఇక కవంట కన్న బిడ్డ అవలాలా, ఇక క్యావు కూతాలు పెట్టే.
ఆ కవంట కన్న బిడ్డ వలరా.